హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కందిపప్పు బూరెలు. ఈ కందిపప్పు బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మా సైడు ఏ పండగ ఉన్నా ఇంటికి చుట్టాలు వచ్చినా ఈ కందిపప్పు బూరెలు ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వీటికి ఒక్కొక్క పేరు. ఒక ప్రాంతంలో వీటిని bobbattu అంటే ఇంకో దగ్గర వీటిని పూర్ణాలు అంటారు. ఏ పేరుతో పిలిచినా ప్రాంతాలు మారినా భాష మారినా వీటికున్న రుచి ఒక్కటే. అలాగే పండగలకి వీటికున్న విలువ మారదు. సాంప్రదాయ వంటకమైన ఈ బొబ్బట్లను కందిపప్పుతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న కందిపప్పును ఒకసారి బాగా కడగాలి. ఇలా కడిగిన నీటిని వంపేసుకొని మనకు పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక విజిల్ రాగానే మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ ఉడికే లోపల మనం బూరెలు చేసుకోవడానికి పిండిని రెడీ చేసుకుందాం. ముందుగా ఓ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కాస్త సాఫ్ట్గానే పిండిని కలుపుకోవాలి. అప్పుడే మనకు బూరెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఇలా పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని పైనుంచి పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణానికి పప్పు రెడీ చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయాక మూత తీసేసుకోవాలి. పప్పు అనేది ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. అస్సలు మిక్సీ పట్టే అవసరం లేకుండా ఎంతో ఈజీగా ఈ కందిపప్పుతో బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్మాషర్తో కానీ లేదంటే ఇలా గరిటెతో అయినా పప్పు ఈజీగా నలిగిపోతుంది. చూడండి, ఇలా గరిటెతో కలుపుతూ ఉండగానే పప్పు అంతా నుజ్జు నుజ్జుగా మెత్తగా అయిపోతుంది. పప్పు ఇలా మెత్తగా నలిగిపోయాక ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. ఇక్కడ మనం బెల్లంతో కాదండి, షుగర్తో చేస్తున్నాము. ఇలా ఇందులో చక్కెర వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకుని మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. మనం షుగర్ వేసుకున్న తర్వాత పప్పు అనేది ఇలా లూజ్గా మారిపోతుంది. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిపోయాక ఇందులోకి పావు టీ స్పూన్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకొని ఉడకడం స్టార్ట్ అవ్వగానే అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు ఇలైచీలను చితక్కొట్టి వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలను కూడా చితక్కొట్టి వేసుకోవాలి. వీటితో మన పూర్ణానికి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది గోధుమ పిండి. ఇందులోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని ఇలా పైనుంచి వేసుకొని ఉండలు కట్టకుండా గరిటె ఆపకుండా బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే మనకు పూర్ణం అనేది బాగా దగ్గర పడిపోతుంది. చూడండి, మరీ గోధుమ పిండిని ఎక్కువ వేసుకోకూడదు, రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నారంటే మనకు పూర్ణం గట్టి పడిపోతుంది, బూరెలు అనేవి మెత్తగా రావు, చాలా గట్టి పడిపోతాయి. మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్ణాన్ని బాగా చల్లారనివ్వాలి. మా సైడు ఈ పూర్ణాన్ని పుంగుడు అంటారు. మీకు వినడానికి కాస్త కొత్తగా అనిపించినా ఇది మాత్రం నిజం. ఇప్పుడు ఈ పుంగుడు మొత్తం చల్లారిన తర్వాత మీరు ఏ సైజులో అయితే బూరె ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు ఇలా పూర్ణాన్ని ఉండలు చుట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఉండలు చుట్టుకొని పక్కనుంచేసుకోవాలి. ఇంతకుముందు మనం పిండి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోంచి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఇలా ఉండలా ప్రిపేర్ చేసుకొని ప్లాస్టిక్ కవర్ పైన కానీ లేదంటే ఇలా అరిటాకు పైన కానీ ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా తీసుకున్న పిండి ముద్దను అరిటాకు పైన పెట్టి కాస్తంత వెడల్పు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాంట్లోకి మనం ఇందాక రెడీ చేసుకున్న పూర్ణాన్ని నుంచి క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని అరిటాకుకు కాస్తంత ఆయిల్ని అప్లై చేసుకొని అరిటాకు పైన పెట్టి ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా వేళ్ళతో కాస్తంత ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన ఉంచేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఐరన్ పెనమైనా పర్వాలేదు, ఇలా దోశల పెనమైనా పర్వాలేదు. కాస్తంత ఆయిల్ని చిలకరించి ఇలా చిన్న పిండి ముద్దతో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పెనం వేడయ్యాక మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న బూరెని తీసుకొని పెనం పైన అరిటాకుతో సహా వేసుకొని అరిటాకుని మెల్లగా తీసేయాలి. ఇప్పుడు ఒకవైపు కాలాక రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు పైనుంచి కాస్తంత నెయ్యి వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇలా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి కందిపప్పు బూరెలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. పూర్ణం ఒక్కటి ప్రిపేర్ చేసుకోవడం వస్తే చాలు, ఈ కందిపప్పుని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి బూరెల పైన కాస్తంత నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన కందిపప్పు బూరెలు రెడీ అయిపోతాయి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.